Good morning friends. మనము ఏదైనా ఒక పని చేసిన తర్వాత అది మీ తప్ప నా తప్ప ఇద్దరు మనుషుల మధ్యలో స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, వివాహ సంబంధాలు కావచ్చు, ఇరు కుటుంబాల మధ్యలో పెద్దలు ముందు పెద్దల మనస్తత్వాలు కలిసి ఉండాలి, బంధువు అటుపక్క ఇటుపక్క బంధువుల మనస్తత్వాలు కలిసి ఉండాలి, ఇవన్నీ కలిసి ఉండాలి. ఇవన్నీ కలిసినప్పుడు కూడా అమ్మాయి అబ్బాయికి ఇద్దరికి సెట్ కావాలి. ఇది సెట్ కాకపోయినా ఏం చేయలేం. అమ్మాయి అబ్బాయి కుదిరి తల్లిదండ్రులకు కుదరకపోయినా, ఇటుపక్క అటుపక్క కుదరకపోయినా ఆ వివాహం అనేది రద్దయిపోద్ది. ఒకవేళ బలవంతాన్ని అతికించినా జీవితాంతం గొడవలు పెట్టుకుంటూ ఇటుపక్క కుటుంబం అటుపక్క కుటుంబం తప్పు ఎవరిదైనా కానీ అశాంతిగా జీవించే అక్కడికి. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ తప్పులు పక్కన పెట్టేస్తే అభిప్రాయాలు కుదరకపోవడం అనేది నేను చెప్తాను. ఇప్పుడు అభిప్రాయాలు కుదరకపోవడం అంటే ఇప్పుడు పెళ్లి చేసుకునే అబ్బాయి వాళ్ళ నా వాళ్ళ తండ్రి తండ్రుల మీద ఆధారపడి బతికే అబ్బాయి తల్లిదండ్రులు వివాహం చేస్తారు. అప్పుడేమంటారు, తల్లిదండ్రులు వాళ్ళు చెప్పినట్టు అమ్మాయిని అనమంటారు. ఇక్కడ అలాగే ఇంటది అమ్మాయి ఇంటది, కానీ అమ్మాయి తల్లిదండ్రులు ఆర్థిక పరిస్థితి కరెక్ట్గా ఉండదు. వాళ్ళు చెప్పినట్టు వినాలి, ప్లస్ మీ తల్లిదండ్రుల నుంచి మాకు నీకు ఆర్థికంగా డబ్బు రావాలి ప్రతి నెల అనేది కాన్సెప్ట్. ఒకరు అలా ఆశించి పెళ్లి చేసుకుంటారు. ఇంకొకరు పెళ్లి చేసుకునేటప్పుడు ఏం చెప్తారు వాళ్ళు, మాకు మాకు ఉద్యోగ భద్రత ఉంది, ఆస్తులు పాస్తులు ఉన్నాయి అనే వివాహం కావడానికి ఎవరైనా ఆ అమ్మాయిని ఇవ్వాలంటే ఎవరు కదా. ఆ రోజుల్లో నేను పెళ్లి చేసుకోవాలన్నా కూడా మాకు పొలం బుట్ర అయినా చూపించాం, ఉన్నాయా వాస్తవం చెప్పాం. కానీ మా వర్క్ను బట్టి ఎవరు పిల్లనివ్వలేదు. అంటే మెకానిక్ పని అనేది అప్ అండ్ డౌన్ పని అనమాట, రైతులతో నడిచే పని అది. ఇది ఒక ఆరు నెలల సీజన్ ఉంటే ఆరు నెలల సీజన్ ఉండదని ఎవరు పిల్లనివ్వకపోతే నేను ఇక బంధువుల్లో మా పెదమ్మ మనవరాలను చేసుకుని, అంటే మా అమ్మమ్మ మా అమ్మ పెద్దమ్మ మనవరాలను చేసుకోవడం జరిగింది. ఇది ఉన్న వాస్తవం చెప్పి చేసుకున్నాం, అది జరిగిపోయింది. మాకు బంధువులమే కాబట్టి అభిప్రాయాలు కుదిరినాయి. తర్వాత మా అత్త మా మా అత్త మామతో మాకు కుదరకపోయినప్పుడు కూడా ఇక్కడ మా పక్కన మేము వాళ్ళ నుంచి ఏం ఆశించలేదు కాబట్టి మా సంసారం ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాల నుంచి హ్యాపీగా సాగిపోతుంది, సంతోషంగా జరిగిపోయింది. అయితే ఇక్కడ వీళ్ళు చ సమాజం చెప్పేది అందరు చెప్పేది అంటే ఎట్టాకట్ట ముడి పెట్టిన తర్వాత అబద్ధాలు, వంద అబద్ధాలు ఆడే ఒక పెళ్ళి ఆడే పెళ్లి చేయండి అంటారు, వంద అబద్ధాలు ఆడే చేసుకున్నారు, బాగానే ఉంది. చేసుకున్న తర్వాత నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇక్కడ నా నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమైనప్పుడు కూడా నేను అత్తగారి తరపు నుంచి ఏం ఆశించకపోవటం వల్ల మా సంసార జీవనంలో ఎలాంటి ఇబ్బందులు లేవు. కాకపోతే నా భార్య నాకు నచ్చకుండా పుట్టింటికి అయితే వెళ్ళదు. అలా సహకరించింది. ఎందుకు సహకరించిందంటే భర్త గౌరవాన్ని కాపాడింది. ఎందుకు గౌరవాన్ని కాపాడింది భర్త గౌరవాన్ని? నేను ఆమెకి ఏ లోటు రాకుండా, ఏది బాగలేకపోయినా, ఆరోగ్యం బాగలేకపోయినా కానీ ఆమెను కాలు బయట పెట్టకుండా నాకున్నంతలో ఆమెని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల. ఇంకొక పాయింట్ ఏంటంటే మా అమ్మగారు హామీ ఇచ్చి చేసుకున్నారు ఆ రోజు వాళ్ళ అన్నగారికి, నా కోడలకు నేను బతికున్నంతకాలం నేను అండగా ఉంటాను నా కొడుకు కోడలకని. ఆమె చనిపోయేదాకా కూడా ఆమె సపోర్ట్గానే ఉంది ఎంతో కొంత. ఇలా తల్లిదండ్రులైనా సపోర్ట్ ఉండరు ఒక పక్కన. ఇక్కడ ఏం చేస్తారంటే అత్తామామ నుంచి ఆస్తి వస్తుందని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అది రాని పక్షంలో అత్తగారి దగ్గర నుంచి ఏం ఆశించకపోబట్టి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా హ్యాపీగా కుటుంబం సాగిపోతుంది. హ్యాపీగా అంటే కష్టాలు నష్టాలు మేమే పడ్డాం కాబట్టి వాళ్ళ నుంచి మేము ఆశించలేదు కాబట్టి హ్యాపీగా జరిగిపోయింది. అయినప్పటికీ కూడా వాళ్ళ తరఫు నుంచి మాకు కావాలని అసూయ అసూయ మీద మా మీద గొడవలు పెట్టుకోవడం కానీ మేమైతే వాళ్ళ నుంచి ఆశించలేదు, ఆశించబోము కూడా భవిష్యత్తులో. నచ్చకపోతే పోకుండా ఉండమనే సిద్ధాంతం. ఇక్కడ ఏమైందంటే ఇలా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ముందేమో అన్నీ చెప్తారు, మా దగ్గర అన్నీ ఉండే ఇవి ఉండేయని. పెళ్ళి అయిన తర్వాత అన్నీ మార్చేస్తారు, అంత దైవ సంకల్పం మీద జరిగింది అది ఇది అని. అయినప్పటికీ కూడా అమ్మాయికి అబ్బాయికి ముందు కుదరాలి, వాళ్ళిద్దరికి మాటలు కుదరాలి. ఇక్కడ అబ్బాయి తప్ప అమ్మాయి తప్ప నేను అనను, ఎందుకంటే తప్పు ఒప్పులు అనేది ముందు వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్కి వస్తే కానీ మిగతా వాళ్ళు ఏదైనా చేయలేరు, అమ్మాయి తరపు వాళ్ళు కానీ అబ్బాయి తరపు వాళ్ళు కానీ. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళిద్దరు కుదరలా, వాళ్ళిద్దరికి దేంట్లో కుదరలా. అమ్మాయి ఉద్యోగం చేయమంటది, అబ్బాయి నేను చేయను, మేము పుట్టింటి కాంచి డబ్బులు తెమ్మంటాడు. ఇక్కడ ఆర్థిక పరిస్థితి పుట్టింటి తరపు దగ్గర ఆర్థిక పరిస్థితి కరెక్ట్గా లేనప్పుడు వీళ్ళకి సర్దలేదు. ఒకవేళ సర్దినా అబ్బాయి ఖర్చులకు కూడా అబ్బాయి సంపాదించుకోకుండా మొత్తం అమ్మాయి మీద ఆధారపడి జల్సాలుగా తిరిగే అబ్బాయికి ఎంత సర్దినా ఉప్పు నీళ్ళు తాగేవాడికి దాహం చల్లారినట్టే ఉంటుంది. ఉప్పు నీళ్ళు ఎంత తాగినప్పుడు దాహం చల్లారిది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే అబ్బాయి కానీ గుణవంతుడు బుద్ధిమంతుడు, అతని ఖర్చుల వరకు అతను సంపాదించుకుంటూ ఉన్న వాస్తవానికి చెప్పేసి నా ఖర్చులు నేను సంపాదించుకుంటాను, మీ అమ్మాయికి ఏదైనా కావాలంటే మీరు చూసుకోండి, మీ అమ్మాయి సంపాదించుకుని మీ అమ్మాయిని జాగ్రత్త ఖర్చు పెట్టుకోనండి అని అంటే వ్యవహారం కుదిరింది. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు చాలామంది దాదాపు ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాలు అత్తగారుల మీద ఆధారపడి బతుకుతారు. ఎలా బతుకుతారంటే అత్తగారు దగ్గరికి అమ్మాయిని వాళ్ళ పిల్లల్ని పంపిస్తే పంపిస్తుంటారు పండగలకు పబ్బాలకు వాటికి, వీళ్ళు పోయి ఉండి వస్తుంటారు, కానీ పూర్తిగా అక్కడ ఉండరు. వీళ్ళ ఖర్చులకి వీళ్ళు సంపాదించుకుంటూ ఇంటి రెంట్లు అవి కట్టుకుంటూ వీళ్ళు ఇంటి రెంట్లు కానీ వీళ్ళు సొంత ఇంట్లు కానీ ఉండే పై ఖర్చులకి ఏదైనా హాస్పిటల్ సమస్యలు వచ్చినప్పుడు కానీ ఏదైనా పిల్లలకి పండగకి బట్టలకి వాటికి అట్టాటి వాటికి ఆ భార్యని ప్రేమగా పుట్టిళ్ళకి పంపించి అత్తగారితో మంచితనంగా ఉంటూ అలా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా అత్తగారి మీద ఎంతో కొంత ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆధారపడి జీవించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే పెళ్లి చేసిన తల్లిదండ్రులు పూర్తిగా అత్తగారి మీద నెట్టేసి, అంటే ఈ అబ్బాయి అప్పులు చేసి తిరిగే అబ్బాయి కదా, వాళ్ళు ఏ పూట కాబట్టి పని చేసుకునేవాడికి అప్పులు ఇవంటే దడదడగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందలు, వాళ్ళు ఆ పూటకి రెంట్లకి కరెక్ట్గా లెక్కలు రాసుకొని రెంట్లకి బడ్జెట్లు ఉండి ఒక లెక్క ప్రకారం పథకం ప్లాన్ ప్రకారం జీవిస్తూ ఉండే వాళ్ళ పిల్లలు చేసుకొని వాళ్ళ నుంచి ఎక్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి చేస్తారు వాళ్ళు. అక్కడ గొడవలు మొదలవుతాయి. ఇలాంటి వాళ్ళతో బంధం కొనసాగించాలంటే చాలా కష్టం. ఎవరికైనా చెప్తున్నా, ఒకవేళ బలవంతాన్ని కొనసాగించాలంటే జీవితాంతం అమ్మాయి తల్లిదండ్రులు ఆందోళనతో అవద భయభయంగా బతుకుతా బతకాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు వీళ్ళిద్దరు అభిప్రాయాలు కుదరినప్పుడు నాకు తెలిసి వాళ్ళందరూ వాళ్ళు విడిపోవడం మంచిది. ఇక్కడ తప్పు మీద మా తప్పు వీళ్ళదా వాళ్ళదా అనేది కాదు, అమ్మాయికి అబ్బాయికి మెయిన్ కుదరల. దీనికి ఆ తల్లిదండ్రులు ఏం చేయలేరు, ఈ తల్లిదండ్రులు ఏం చేయలేరు. బలంతాన అమ్మాయిని కాపురం పంపిస్తే ఏమైంది చూస్తున్నారు కదా, మొన్న అమ్మాయి మొదటి పెళ్ళైన రోజు రాత్రే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అలాంటి పని తల్లిదండ్రులు చేయకూడదు. ఈ వార్తల్లో చూస్తున్నాం, ఇది ఇది వార్తల్లో చూసాం, చాలా చాలా జరుగుతాయి. బలవంతాన్ని చేయకూడదు.
వాళ్ళకి నచ్చనప్పుడు తల్లిదండ్రులు బలవంతాన వాళ్ళ దగ్గరికి కాపురాన్ని పంపిస్తే అసలు వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. అబ్బాయి కావచ్చు, అమ్మాయి కూడా కావచ్చు. అబ్బాయి కూడా అమ్మాయి అంటే ఇష్టం లేదు, ఏదో ఆశించి చేసుకున్నాడు. అతను ఏదో అమ్మాయి సంపాదిస్తుంటే తిని అతను జలసాలకు తిరుగుతూ ఉంటే ఇంకా సమాజం పెళ్లి కాలేదనుకుంటే పెళ్ళి అయింది, అతను జలసాలు తిరిగి తిరుగుతూ ఉంటే అలా చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పూర్వకాలంలో అంటే ఈ పొలాలు పుట్రాయి ఉంటాయి కాబట్టి పొలంలో ధాన్యం పండుతాయి కాబట్టి సరే ఇంటికి వస్తే ఒక ముద్ద పెట్టేవాళ్ళు, సరిపోయేది. వారం ఉన్న పది రోజులు ఆ పొలంలో పని పని చూపిస్తా చేసేవాళ్ళు. మా తాతయ్య హయాంలో కూడా అల్లుల్ని అలాగే సాకారు. ఇప్పుడు మన అందరూ అద్దె, ఇప్పుడు సమాజం మన మధ్యతరగతుల్లో అద్దెలలో ఉండేవాళ్ళు. ప్రతి నెల రెంటు, కరెంటు బిల్లు నెల తిరిగి వచ్చేవరకు ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని ఈ అల్లుళ్ళు వాళ్ళు అప్పులు, వాళ్ళ టెన్షన్లు అమ్మాయికి సర్దటం అంటే సాధ్యమైన పని కాదు. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఈ విడాకులు అనేది నచ్చనప్పుడు ఒక సంవత్సరంలో చూసుకొని తీసేసుకుంటే అసలు టెన్షన్ ఉండదు, రెండు కుటుంబాలు బాగుంటాయి. ఒక సంవత్సరంలోనే క్లియర్ చేసేసుకోవాలి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు కొనసాగించుకొని ఆ అబ్బాయికి పెళ్లి కాకుండా ఈ అమ్మాయికి పెళ్లి కాకుండా పగ తీర్చుకోవటమా? పెళ్లి పేరుతో పగ తీర్చుకోవటమే కదా. అలా పగ తెచ్చుకొని పంతాలు బట్టి పగలు తెచ్చు పగలు ప్రతీకారాలు తెచ్చుకుని ఎక్కడికన్నా వగ తెచ్చుకొని ఎవరంతా వాళ్ళు ప్రశాంతంగా జీవించడం మంచిది కదా. ఇక్కడ నా మాట చెల్లలేదని ఈగో అట్టయింది, నా మాట చెల్లలేదు అని ఇలా పంతం బట్టి కూర్చునే కాడికన్నా ఎవరి దారి వాళ్ళు చూసుకొని హ్యాపీగా సంతోషంగా జీవనం సాగిస్తే మంచిది. ఇక్కడ అమ్మాయి తప్ప అబ్బాయి తప్ప కాదు, వాళ్ళిద్దరికి జాతకాలు కలవలేదు, వాళ్ళిద్దరికి వ్యక్తిత్వాలు కలవలేదు, ఆర్థిక పరంగా అటు పక్క కుటుంబం కానీ ఇటు పక్క కుటుంబం కానీ ఆర్థిక ఆర్థికంగా సరిగా లేవు. ఇంకా ఈ ఆర్థిక పరిస్థితి కరెక్ట్గా లేనప్పుడు మీ తప్పు, మీ తప్పు, మీ తప్పు, మీ తప్పు అనుకుంటారు. ఇక్కడ ఎవరు తప్పు కాదు, అది అలా జరగాలని జరిగిపోయింది కర్మలో భాగంగా. అయిపోయిన తర్వాత పగలు ప్రతీకారాలు పెంచుకొని ఒకరి జీవితాలు నాశనం చేస్తామంటే నేను ఒకటే చెప్తా, మనం ఎవరి మీద అయితే పగపడతామో మనల్ని వాళ్ళు అన్యాయం చేసినప్పుడు కూడా కానీ వాళ్ళు ఎంత నష్టపోతారో మనం అంత నష్టపోతాం అనేది ఒక సత్యాన్ని నేను గ్రహించాను. ఎందుకంటే పగలు ప్రతీకారం వాళ్ళ వల్ల ఏది జరగదు. అవి వదిలేసి మన పని మనం చేసుకుంటూ పోతుంటే కాలంతో పాటు సక్సెస్ అవుతాం. ఇప్పుడు మనకి ఇద్దరు వ్యక్తుల మధ్యలో కుదరలేదు, వీడి కోర్టు చెప్పింది ఏంది, మీ ఇద్దరు కుదరలేదు కాబట్టి విడిపోండి. దానికి ఇది సంవత్సరాలు సంవత్సరాలు సాగదీసి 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 మీరు అట్టన్నారు మేము ఇట్టన్నాం, కోపతాపాల మీద ఎన్నో అనుకుంటారు. ఆ కోపతాపాల మీద అనుకునేది ఎందుకంటే ఇక్కడ అక్కడ వాళ్ళ ఎక్స్పెక్ట్ చేసిన దాని దగ్గర వీళ్ళ దగ్గర లేదు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టు వాళ్ళ దగ్గర లేదు. పెళ్లి కావడానికి ముందు ఎన్నెన్నో చెప్తాం. అందుకని పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఎవరైనా సరే ఉన్న నిజాలు చెప్పి పెళ్లి చేసుకోండి. ఆ తర్వాత ఈ కోర్టులు, కేసులు, గొడవలు, టెన్షన్లు ఇవన్నీ అవసరమా? ఉన్న నిజాలు చెప్పి పెళ్లి చేసుకుంటే ఏ సమస్య రాదు. ఆ రోజుల్లో నేను పెళ్లి చేసుకునేటప్పుడు మా మామయ్యలు చెప్పాను, నాకు మా తాతయ్యలు ఇచ్చే పొలం ఉంది, నేను పని చేసుకొని బతుకుతాను, నా వర్క్షాప్ నాది, నాకేం పెద్ద సంపాదన ఉంది, నేను బతికించడానికి నా భార్యను పోషించుకోవడానికి దగ్గర సంపాదన ఉంది, మా తాతయ్య వాళ్ళు సొంత ఇంట్లో, మా సొంత ఇంట్లో ఉంటాం, మాకు పొలం ఉంది, పొలంలో తిండి గింజలు పండిది అని చెప్పి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు ఎవరు ప్రమేయం లేదు, ఏ గొడవ లేదు. ఎందుకంటే నా భార్యని నా పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకున్నా కూడా సమస్య లేదు.
కాలు బయట చూసుకుంటున్నావు కదా.
సమస్య ఎక్కడ వస్తుందంటే అవతల వాడి దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ అంచనా ఆశించినప్పుడే సమస్య మొదలైంది. అవతల నువ్వు ఆశించావు, వాళ్ళ దగ్గర లేదు. నువ్వు అప్పులు చేసి తిరుగుతున్నావు, వాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఏ పూటకో పూట సంపాదించుకున్న ఆందోళన కలిగిద్ది అనమాట. అంటే ఈ పని పాట లేనితో మనకి రాబోయే రోజులు చాలా ఇబ్బంది పడతామని అభద్రతాభావం, భయం పెరిగి ఆందోళన వల్ల గొడవలు జరుగుతాయి. ఇది అట్లా కుదర ఇది రెండు కుటుంబాల మధ్యలో అభిప్రాయాలు కుదరినప్పుడు అది వగదించుకొని ఎవరి జీవితాలు వాళ్ళు హ్యాపీగా గడపడం మంచిదని అభిప్రాయం. ఇది వీరిలో తప్పే ఉంది, ఎవరు తప్పే ఉంది? రెండు చేతులు కొడితేనే సపోర్ట్లు వస్తాయి నిజమే. సర్దుకొని బతకమంటారు ఆడపిల్లని, సర్దుకొని బతికిద్ది. కానీ తల్లిదండ్రులు సాయం చేయాలంటే వాళ్ళ దగ్గర స్తోమత ఉండాలి కదా. పొద్దుగూకులు వాళ్ళకే తినడానికి తికాణం లేనప్పుడు పొద్దుగూకులు ఏడ సర్దుతారు? అది ఇది వీడియో యొక్క ఇది.